హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను అనమాట. సో ఇదిగోండి చూడండి, కనిపిస్తుంది కదా ఎమ్మి ఎమ్మిగా మామిడికాయ పచ్చడి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి మా పెద్ద అత్తయ్య గారు అయితే కనుక దాంట్లోని ఆవాలును మెంతులు వేసేసి దంచుతున్నారు. పౌడర్ కంటే కూడా ఇలా మనం దంచుకుంటే మంచి స్మెల్ ఉంటుందంట. సో అందుకని చెప్పేసి ఇలా దంచి చేస్తున్నారనమాట. దీనిలోకి అయితే కనుక ఇప్పుడు పసుపును ఈ మెంతుల పౌడర్ అయితే వేసేస్తున్నారు. ఇది వేస్తారా పెద్ద అత్తయ్య ఇప్పుడు?
వేస్తారు.
అదిగోండి చూడండి మామిడికాయ పచ్చడి ఎలా కలుపుతున్నారో చూడండి. సో ఎమ్మీ ఎమ్మీగా నోరూరిపోతుంది చూడండి ఫ్రెండ్స్, కలిపేస్తున్నారు. మామిడికాయ పచ్చడి కలిపే విధానం మనకు తెలియకపోతే కనుక చూసి నేర్చుకోవచ్చు అనమాట. సో అందుకని ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, దానిలోకి మెంతులు ఆవాలు పౌడర్ అయితే వేసేసారు, పసుపు వేసారు,
ఇదిగో ఉప్పు
ఉప్పు వేస్తున్నారు చూడండి. అదిగోండి పచ్చడి ప్రాసెస్ అయితే తగినంత ఉప్పు అయితే వేస్తున్నారంట చూడండి.
తగినంత
నా వాయిస్ కంటే కూడా పచ్చడి కలిపే ప్రాసెస్సే మీకు చూపించాలనుకుంటున్నాను. సో నేను అందుకే కొన్నిసార్లు సైలెంట్గానే ఉంటున్నాను. చూడండి ఎలా కలుపుతున్నారో ప్రాసెస్ అంతా చూడండి.
పసుపు ఇంకొంచెం పసుపు కూడా తీసుకో. ఇప్పుడు ఇందాక తీయలేదు పసుపు కూడా ఇంకొంచెం అరకప్పు.
పసుపు కూడా వేసారు, కారం అరకప్పు వేస్తున్నారంట చూడండి.
ఎలా వచ్చేది వేసేనా మంచి వచ్చిందా? సరే మర్చిపోయా వాసవి, ఒక ఎల్లుల్లిపాయ తీసుకురావా?
వెల్లుల్లిపాయ
ఒకటే. నువ్వు అది నువ్వు అది చూసుకుంటాను వెళ్ళి ఎత్తురా. అది నేను దీంట్లో నూనె దీంట్లో కదా చాలు.
ఇదిగోండి వెల్లుల్లిపాయలు అయితే మర్చిపోయారంట. సో వెల్లుల్లిపాయ కూడా తీసుకొచ్చి ఇచ్చేసాను. వెల్లుల్లిపాయలు అయితే అత్తయ్య దానిలో వేసేసి దంచేస్తున్నారనమాట. వెల్లుల్లిపాయలు కూడా దానిలో వేసేసి దంచేస్తున్నారు.
సో ఇంట్లోకి ఎప్పుడైనా కొంచెంగా మనకి మామిడికాయ పచ్చడి కావాలి అంటే కనుక ఇలా సింపుల్గా రెడీ చేసేసుకుంటే బాగుంటుందన్నమాట. సో దీనిలోకి అయితే కనుక ఎక్కువగా కూడా ఏమీ వేయలేదు. మెంతులు, ఆవాలు, ఎల్లుల్లిపాయ కొంచెం వేశారు, పసుపు వేశారు, పచ్చికారం కలిపారనమాట. పచ్చడిలోకి ఎప్పుడైనా సరే పచ్చికారం అయితేనే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి పచ్చికారం అయితే కలిపేశారు. ఇదిగోండి నాకైతే నోరూరుతుందనమాట, అంత స్పైసీగా కనిపిస్తుంది అది. అదిగోండి చూడండి, దానిలోకైతే ఇంకా ఎల్లుల్లిపాయలు కూడా వేసేసి కారం కూడా మళ్ళీ వేస్తున్నారు, ఇంకా సరిపోలేదనుకుంటా. ఇదిగోండి చూడండి, చాలా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఇంట్లోకి ఎప్పుడైనా మనకి కొన్ని డేస్కి కావాలి అనుకుంటే కనుక ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుని చేసుకోవచ్చు అనమాట. డైలీ వే యూజ్ చేసుకోవడానికి అయితే ఇది బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి ఎలా చేస్తున్నారు.
టీ గ్లాసు టీ గ్లాసు సగం నూనె.
ఆయిల్ టీ గ్లాస్ తీసు ఓకే ఓకే టీ గ్లాస్ సగం నూనె అయితే తీసుకున్నారంట. మళ్ళీ ఇది ఇలాగే ఉంచేస్తారా, మళ్ళీ కలపాలా రేపొద్దున కూడా?
ఇది కలుపుకుని అట్టు పెట్టుకుని పైకి వస్తే కనుక అవసరం లేదు, లేదనుకుంటే మళ్ళీ కొంచెం మనం కలుపుకుంటాం కాబట్టి రేపొద్దున అప్పుడు చూసి కొంచెం నూనె కలుపుకోవాలి.
ఓకే ఓకే చూడండి అత్తయ్య చెప్తున్నారు.
కలుపుకుని జాడీలో పెట్టుకోవాలి. కలిపేసి వస్తుందా సాగుదాం కొంచెం వేద్దాం
ఉప్పు వేస్తారా కొంచెం?
మూత నేను వేసుకుంటా. ఇంకెట్టా టైట్గా కలుపుకుని ఇట్లా పెట్టేసుకున్నాము.
అదిగోండి ఉప్పు తీసుకోండి. మా పెద్ద అత్తయ్య అయితే కనుక ఇవైతే కనుక రెండు మామిడికాయ ముక్కలు వేసి రెండు మామిడికాయలు అయితే కనుక వేసేసి కలిపేస్తున్నారనమాట. సో చూడండి, సరిపోతుంది పెద్ద అత్తయ్య. చూడండి ఉప్పు అయితే కనుక వేసేసారు, మళ్ళీ సరిపోదని చెప్పేసి వేశారనమాట. మామిడికాయ పచ్చడి అయితే మా పల్లె మా పల్లెటూరి స్టైల్లో కలిపేశారనమాట. చూడండి మా పల్లెటూరి స్టైల్ మామిడికాయ పచ్చడి ఎలా ఉందో. మీరు కూడా సింపుల్గా ఈజీగా ప్రాసెస్ చేయాలంటే కనుక ఇలా అయితే ఈజీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి. మామిడికాయ పచ్చడి అయితే కనుక ఆల్మోస్ట్గా రెడీ అయిపోయింది. ఇది కొంచెం చూడండి ఎంత స్పైసీగా కనిపిస్తుందో. ఇంకేమైనా వేస్తారా పెద్ద అత్తయ్య దీనిలోకి? ఇంకా అయిపోయినట్లేనా?
ఏమేమి ఇంకా అయిపోయింది.
క్లోజ్ చేసి మూత పెట్టేసుకుని.
రేపు ఇది మూత పెట్టుకుని రేపు ఒకసారి కదుపు తీసుకుని కలుపుకుని ఉప్పు కనుక సారిపోతే కనుక వేసుకుంటాం. ఉప్పు కానీ నూనె కలుపుకొని పెట్టుకుంటాం.
ఓకే ఓకే అయిపోయింది కదా పచ్చడి అయితే.
ఇంకా.
Thank you పెద్ద అత్తయ్య.